శ్రీ గురుభ్యో నమః, మాతాపితృభ్యో నమః. వేద పండితులకు, విద్య నేర్పినటువంటి గురువులకు పాదాభివందనం చేస్తూ, తమిళనాడులో సినీ రంగంలో రాణించి, రాజకీయ రంగంలో రాణించి, తమిళుల చేత అమ్మ అని పిలిపిస్తున్నటువంటి జయలలిత గారి జాతకం గురించి విశ్లేషణ చేద్దాం. జయలలిత గారు 24/2/1948 12 గంటలకు ఆఫ్టర్నూన్ మైసూరు నందు జన్మించారు. జన్మ సమయానికి లగ్నం వృషభ లగ్నం అయింది. రాశి వచ్చి సింహరాశి, మకా నక్షత్రం అయింది. ఇక్కడ రాశి లగ్నము రెండు కూడా స్థిర రాశికి సంబంధించినటువంటి రాశులు అన్నమాట. వృషభ రాశి అండ్ సింహరాశి. సో వీళ్ళు ఒక డ్యాన్స్ అనేది వేయమన్నా కానీ హుషారుగా వేయరనమాట. కాస్త ఆలోచించి నిదానంగా స్టెప్స్ వేయడం ఈ స్థిర లగ్నం స్థిర రాశి యొక్క లక్షణాలు. సో వీళ్ళ తాతగారు అంటే అమ్మ నాన్నగారు మైసూర్ ప్యాలెస్కి సెక్రటేరియట్గా ఉన్నారు. నాన్నగారు వచ్చి లాయర్ వృత్తిలో ఉన్నారన్నమాట. సో ఇక్కడ మనం చూసుకుంటే తమిళనాడుకి ఈమె 3 టర్మ్లు ముఖ్యమంత్రి అయ్యారు. సో అమ్మ క్యాంటీన్ ప్రారంభించారు. తమిళనాడులో విద్యారంగంలో సరికొత్త రూల్స్ తీసుకొచ్చి పేదలకు విద్యను కూడా దానం చేయడం జరిగిందన్నమాట. సో ఇక్కడ లగ్నాధిపతి వృషభ లగ్నానికి శుక్రుడు. ఆ శుక్రుడు మీనరాశిలో ఉచ్చస్థితిలో ఉన్నారన్నమాట. అంటే 11వ ఇంట్లో ఉచ్చస్థితిలో ఉన్నారు. సో ఎప్పుడైతే లగ్నాధిపతి ఉచ్చస్థితిలో ఉంటే ఏమవుతుందంటే వీరు ఉంటున్నటువంటి ఇల్లు ఒక పెద్ద బంగళాలాగా, ఒక పెద్ద కోటలాగా ఉంటుందన్నమాట. సో పోయస్ గార్డెన్లో వీరు ఉన్నటువంటి ఇల్లు ఆ విధంగానే ఉంటుంది. చాలా ఎకరాల్లో పెద్ద బంగ్లాలా కట్టుకున్నారు అన్నమాట. సో అక్కడ నుంచి లగ్నం నుంచి 8వ ఇంట్లో గురువుడు ధనుసు రాశిలో ఉన్నారు. ధనుసు రాశిలో ఉన్నటువంటి గురువు ఇక్కడ మనకు సరళాయోగాన్ని ఇస్తాడన్నమాట. సరళాయోగం అంటే ఒక 4 కార్లు ఉండడం, ఒక 4 బంగ్లాలు ఉండడం. సో గురువు ఎప్పుడైతే బంగారాన్ని కారకుడు కాబట్టి కేజీలు కేజీలు బంగారం వారి ఇంట్లో ఉండడం, దాని మీద రైట్స్ కూడా జరిగాయి అన్నమాట. ఎందుకంటే బంగారానికి గురువు సువర్ణకారకుడు అయినటువంటి గురువు సొంత ఇంట్లో ఉండడం వల్ల బంగారం కేజీలు కేజీలు కూడా మనకు ఇన్కమ్ ట్యాక్స్ రేట్లలో కూడా దొరుకుతుంది అనమాట. సో అక్కడి నుంచి చూసుకుంటే బుధుడు రవితో కలుస్తున్నాడు. బుధుడు రవితో 10వ ఇంట్లో ఉన్నాడు అనమాట, వృషభ లగ్నం నుంచి. సో ఎప్పుడైతే బుధుడు రవితో 10వ ఇంట్లో ఉన్నాడో, బుధుడు వృషభ లగ్నానికి రెండవ స్థానాధిపతి. రెండవ స్థానాధిపతి, రెండవ స్థానం అంటే భోజనం, నోటి ద్వారా తీసుకున్న ఆహారం, వీటికి సంబంధించినటువంటి హౌస్ అన్నమాట. సో అటువంటి బుధుడు రవితో కూడా కలిసి 10వ ఇంట్లో ఉండడం వల్ల అమ్మా క్యాంటీన్లు ప్రారంభించడం జరిగింది. సో అమ్మా క్యాంటీన్లు ప్రారంభించడానికి బుధుడు రవితో ఉండడం వల్ల అది జరిగిందనమాట. సో దాని మీద కుజచంద్రుల యొక్క దృష్టి సప్తమ దృష్టి ఉండడం వల్ల ఆ విధమైన యోగం ఇంకా బలపడింది అనమాట. సో ఆమె మరణించిన తర్వాత కూడా స్టాలిన్ ప్రభుత్వం కూడా దాన్ని ఇప్పటికీ కొనసాగించడానికి ఈ విధమైన కాంబినేషను అక్కడ మనకు ఉందన్నమాట. సో తర్వాత చూసుకుంటే మనం ఈమెకి ఒక ఫ్రెండ్ ఉంది, శశికళ. సో శశికళతో అంతటి బాంధవ్యం ఎలా ఏర్పడిందో చూద్దాం. సో ఇక్కడ తృతీయ స్థానంలో శని ఉన్నారు. శని పని మనిషి కారకుడు అన్నమాట, పనివాళ్ళు వాటి కారకుడు. తృతీయ స్థానం అంటే స్నేహితులు వాటి కారకుడు అన్నమాట. సో ఇక్కడ ఎప్పుడైతే వృషభ లగ్నానికి తృతీయాధిపతి అయినటువంటి చంద్రుడు కుజుడితో కలిసి నాలుగో ఇంట్లో ఉండడం, అదే తృతీయ స్థానంలో పని మనిషికి పని వాళ్లకు కారకుడైనటువంటి శని భగవానుడు తృతీయం స్నేహితుల స్థానంలో ఉండడంతో పనివాళ్ళగా వచ్చి ఒక బలమైనటువంటి స్నేహితుడిగా తయారవడం జరుగుతుంది. సో అది ఇక్కడ స్పష్టంగా కనపడుతుంది మనకు. మూడో ఇంట్లో తృతీయ స్థానంలో శని భగవానుడు. సో ఇక్కడ మనకు రాశి నుంచి చూసుకున్న సప్తమాధిపతి మనకు సింహరాశి నుంచి సప్తమాధిపతి శని భగవానుడే. అంటే ఇక్కడ సప్తమ అంటే పార్ట్నర్, సప్తమాధిపతి పార్ట్నరు భార్య లేక భర్త ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఫ్రెండ్ అవ్వడం, ఆ ఫ్రెండు తృతీయ స్థానం స్నేహితుల స్థానంలో ఉండడం వల్ల సో శశికళతో ఈమెకి అటువంటి రిలేషన్ అనేది ఏర్పడింది అనమాట. సో అది ఇక్కడ మనం గమనించాల్సినటువంటి విషయం. సో ఇక్కడ రాశిని కూడా ప్రామాణికంగా తీసుకోవాలి. రాశిని ప్రామాణికంగా తీసుకొని సప్తమాధిపతి పార్ట్నర్ అయినటువంటి శని అక్కడ ఫ్రెండ్ స్థానంలో తృతీయంలో ఉండడం వల్ల ఈ విధమైనటువంటి బాంధవ్యం వారిద్దరికీ ఏర్పడింది అనమాట. సో అది ఇక్కడ మనం చూడాలి. సో ఫ్రెండుతో ఎలాంటి రిలేషన్ జరిగిందనేది మనకు తెలుసు అన్నమాట. సో ఆ తర్వాత వచ్చేసి మనకు కేతు దశలో ఈమెకి దశ స్టార్ట్ అయింది. ఈ మకా నక్షత్రంలో పుట్టింది కాబట్టి సో ఆ కేతు దశలోనే ఈమె తండ్రిని కోల్పోవడం జరిగిందనమాట. సో అక్కడి నుంచి చూసుకుంటే మనకు వృషభ లగ్నానికి చతుర్థాధిపతి మనకు రవి భగవానుడు అయ్యాడు. ఈ రవి భగవానుడు వృషభ మనకు 10వ ఇంట్లో ఉన్నాడు అనమాట, బుధుడితో కూడా కలిసి. సో బుధుడితో 10వ ఇంట్లో బుధుడితో కూడా కలిసి ఎప్పుడైతే ఉన్నాడో మనకి ఇక్కడ చంద్రుడు చూసుకుంటే చంద్రుడు 4వ ఇంట్లో ఉన్నమాట. సో 4వ ఇంట్లో చంద్రుడు ఉండడం వల్ల తల్లి చిన్నతనంలోనే ఈమెను సినిమా రంగానికి తీసుకెళ్ళడం జరిగింది. సినిమా రంగానికి తీసుకెళ్ళి ఆమెను సినీ ఫీల్డ్లోకి ఎంటర్ చేయడం జరిగింది. సో ఇంకొచ్చేసి మనకు ఈమెకి కేతు దశలో తండ్రి మరణం, తర్వాత వీనస్ దశ ఈమెకి బాగా జరిగింది. తర్వాత 1972 నుంచి శుక్రదశలో బాగా రాణించడం జరిగింది. తర్వాత శని రవి దశ, తర్వాత చంద్రదశ, తర్వాత కుజ దశ, తర్వాత రాహు దశ, తర్వాత 7వ దశగా జూపిటర్ దశ జరిగింది. సో ఆ 7వ దశ ఎవరికైతే జరుగుద్దో, జూపిటర్ 7వ దశ అంటేనే కొద్దిగా అవమానాలు కష్టాలు ఉంటాయన్నమాట. 7వ దశ ఎవరికైతే జరుగుతుందో 7వ గ్రహ దశ, సో ఆ టైంలో ఈమె కొద్దిగా ప్రాబ్లమ్స్ని ఎదుర్కోవడం జరిగిందన్నమాట. సో ఇక్కడ ఈమె కంచి పీఠాధిపతి అయినటువంటి జయేంద్ర సరస్వతిని జైలుకి పంపించడం జరిగింది. అది ఎందుకు జరిగిందంటే ఈ జాతకరీత్యా లగ్నం నుంచి 8వ ఇంట్లో ఈ మఠాలకి పీఠాలకి అధిపతి అయినటువంటి గురు భగవానుడు ధనుసు రాశిలో ఉండడం వల్ల ఆ కంచి క్షేత్రానికి సంబంధించి భూ వివాదంలో డిస్ప్యూట్ వచ్చి ఆ కంచి పీఠానికి అధిపతి అయినటువంటి జయేంద్ర సరస్వతి గారిని ఈమె జైలుకి పంపించడం జరిగింది. సో అక్కడ వారి యొక్క శాపం కారణంగా ఈమె అదే జూపిటర్ దశలో 7వ దశలో ఈమెకి మరణం అనేది రావడం, ఆ మరణం కూడా ఆమెకి పాదాలకు సంబంధించినటువంటి షుగర్ వ్యాధి కారణంగా పాదాలను కూడా కట్ చేశారని మనకు ఒక న్యూస్ అయితే వచ్చింది. సో అది ఎలా జరిగిందంటే, ఇక్కడ జూపిటర్ నుంచి జూపిటర్ రాశి మీనరాశిలో శుక్రుడు ఉన్నాడు. శుక్రుడు ఎప్పుడైతే జూపిటర్ సంబంధించిన రాశిలో ఒక అందమైన శుభగ్రహం శుక్రుడు ఉచ్చస్థితిలో ఉన్నాడు. దీనికి 350 రకాల జతలు చెప్పులు ఉన్నాయన్నమాట. ఎవరైనా ఒక 5 జతలు లేకపోతే ఒక 10 జతలు కొనుక్కుంటారు. సో 350 రకాల జతలు చెప్పులు ఏమి కొనుక్కోవడం జరిగిందనమాట. ఎందుకని జూపిటర్ నుంచి నాలుగో ఇంట్లో మీనరాశిలో, మీనం అంటే పాదాలకు సంబంధించినటువంటి రాశిలో శుక్రుడు ఉచ్చస్థితిలో ఉన్నాడు కాబట్టి అటువంటి యోగం కలిగిందనమాట. సో లగ్నం నుంచి 8వ ఇంట్లో ఉన్నటువంటి గురు భగవానుడు పీఠ మఠాధిపతులతో సరిగా ప్రవర్తించకపోవడం వల్ల, వారిని అవమానించి జైలుకి పంపించడం వల్ల ఆ గురు శాపం తగిలి సో ఈమె ఆ గురువుకు సంబంధించినటువంటి పాదాలని చివరి దశలో షుగర్ వ్యాధి కారణంగా కోల్పోవడం జరిగిందనమాట. సో ఈమె సీఎంగా ఎప్పుడు ప్రమాణ స్వీకారం చేశారంటే కుజుడులో శనిలో ఫస్ట్ టర్మ్ సీఎంగా వచ్చారు. అలాగే రాహు శని కాంబినేషన్లో సెకండ్ టైం, అలాగే గురువు శని టైంలో థర్డ్ టైం ఏమి సీఎంగా ప్రమాణం చేశారు, ఆఖరి ప్రమాణ స్వీకారం. అదే గురువు శనిలో ఈమె మరణించడం జరిగింది. మనం ఇక్కడ చూసుకుంటే గురువు నుంచి శని భగవానుడు అష్టమ రాశిలో ఉన్నాడు అనమాట, గురువు నుంచి. సో గురువు ధనస్సులో ఉన్నారు, శని వచ్చి కర్కాటక రాశిలో ఉన్నాడు. గురువు నుంచి శని 8వ ఇంట్లో ఉన్నాడు, అదే అష్టమ 8వ ఇంట్లో. సో అదే గురు శని టైంలో సీఎంగా ప్రమాణం స్వీకారం చేసిన 4 నెలలకి ఈమె మరణించడం జరిగిందనమాట. సో ఎప్పుడైనా కానీ మనకు యోగాలు ఉన్నప్పుడు మనము సమాజంలో గౌరవంగా ఉండే గురువుల పట్ల, ఈ పీఠాధిపతుల పట్ల, వారి పట్ల మనము జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఆ గురు శాపం అనేది ఈమెకు తగిలి ఆఖరిన ఈమె మరణించడం జరిగిందన్నమాట, ఇన్ని యోగాలు ఉన్నప్పటికి కూడా. సో ఇది జయలలిత గారి జాతకం. గోబ్రాహ్మణ శుభమస్తు నిత్యం, లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.